హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. హ్యారీ పోటర్ పరుసవేది నాలుగవ భాగం. రచన జెకె రౌలింగ్ గారు. మాయమైన గ్లాసు పలక. మిసెస్ డర్స్లీకి స్వయానా అక్క కొడుకైన హ్యారీ డర్స్లీలా ఇంటి బయట మెట్ల మీద దొరికిన సంఘటన గతించి ఇప్పటికీ పది సంవత్సరాలు గడిచింది. కానీ ఇప్పటికీ ప్రైవేట్ డ్రైవ్లో నాలుగో నెంబరు ఇల్లు ఏమీ మారలేదనే చెప్పాలి. సూర్యుడు ఇప్పటికీ ఆ ఇంటికి ఎదురుగా అందంగా నీట్గా ఉన్న తోటవైపు నుంచే ఉదయిస్తున్నాడు. ఆ ఉషోదయ సూర్యకాంతికి డర్స్లీలు ఉంటున్న ఇంటి తలుపుపై తాపడం చేసి ఉన్న ఇత్తడి నేమ్ ప్లేట్ మీద కనిపించే నాలుగవ నెంబరు మెరుస్తూనే ఉంది. తర్వాత ఆ కాంతి మెల్లగా డ్రాయింగ్ రూంలోకి చొరబడుతూనే గది నిండా వెలుతురు నింపుతూనే ఉంది. ఆ గది కూడా ఆనాడు మిస్టర్ డర్స్లీ గుడ్లగూబల గురించి వింత సమాచారం విన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా దాదాపుగా అలాగే ఉంది. ఆ గదిలో కేవలం మాంటిల్ పీస్పై ఉంచిన ఫోటోలను చూస్తే మాత్రమే కాలం ఇంత గడిచిపోయిందా అని అనిపిస్తుంది. అక్కడ పదేళ్ల క్రిందట గులాబీ రంగులో గుండ్రని బంతిలా ఉన్న పిల్లాడు రంగురంగుల టోపీలు పెట్టుకున్న ఫోటోలు చాలా ఉండేవి. కానీ ఇప్పుడు ఆ పిల్లాడు, అదే డడ్లీ, చంటి పిల్లాడు కాదు. ఇప్పటి ఫోటోల్లోనూ వాడు బలంగా పుష్టిగానే కనిపిస్తాడు. ఇప్పుడైతే డడ్లీ మొదటిసారిగా మోటార్ సైకిల్ నడుపుతున్నప్పుడు, అలాగే ఎగ్జిబిషన్లో మెర్రీ గో రౌండ్ ఎక్కినప్పుడు, తండ్రితో కంప్యూటర్ గేమ్స్ ఆడుతున్నప్పుడు, తల్లి వాణ్ణి దగ్గరకు తీసుకుని ముద్దాడుతున్నప్పుడు, ఇలా వివిధ భంగిమల్లో తీసిన ఫోటోల్లో కనిపిస్తాడు. కనీసం ఆ ఇంట్లో మరొక పిల్లవాడు కూడా ఉన్నాడని సూచించే గుర్తు ఒక్కటైనా ఆ గదిలో లేదు. కానీ హ్యారీ పోటర్ ఇప్పటికీ అక్కడే ఉన్నాడు. ఇప్పుడు నిద్రపోతున్నాడు. కానీ అతడు ఎక్కువసేపు నిద్రపోలేకపోయాడు. పెటూనియా ఆంటీ మేల్కొంది. ఆ రోజు ఆ ఇంట్లో కంగున కంచుగంటలా మోగిన మొదటి గొంతు ఆమెదే. ఏ తొందరగా లే, విన్నావా లేదా? హ్యారీ ఒక్క ఉదుటన లేచాడు. ఆంటీ తలుపు మీద దబదబా కొట్టింది. లేచావా లేదా? మళ్ళీ అరిచింది. హ్యారీ ఆమె అడుగుల సవ్వడిని బట్టి ఆమె కిచెన్ వైపు వెళుతోందని అర్థం చేసుకున్నాడు. గ్యాస్ మీద ఫ్రైయింగ్ పాన్ పెట్టి పెట్టిన ధ్వని వినిపించింది. హ్యారీ ఒత్తిగిలి వెల్లికితలా పడుకుని తనకు ఇంత క్రితం మెలకువ వచ్చే ముందు వచ్చిన కలని గుర్తు చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. భలే బావుంది ఆ కల. ఆ కలలో మోటార్ సైకిల్ గాల్లో తేలుతోంది. ఇలాంటి కల ఇంతకు ముందెన్నడో చూసినట్టు ఓ విచిత్రమైన అనుభూతి కలుగుతోంది.
ఆంటీ మళ్ళీ ఓసారి హ్యారీ గది తలుపు మీద తన్నుతూ బయట గొడవ మొదలుపెట్టింది. ఏం ఇంకా లేవలేదా? గట్టిగా అరిచింది. లేచాను హ్యారీ జవాబిచ్చాడు. అయితే బయటికి రా తొందరగా, చూడు టిఫిన్ తయారవుతుంది, ఇక్కడికి వచ్చి మాడిపోకుండా చూడు. డడ్లీ పుట్టినరోజున తయారయ్యే ప్రతి ఐటెం ఎంతో అద్భుతంగా ఉండి తీరాలి. హ్యారీ అబ్బా అనుకున్నాడు. ఏమన్నావు నువ్వు? తలుపు బయట ఆంటీ గొంతు కఠినంగా ఉంది. అబ్బే ఏం లేదు ఏం లేదు. డడ్లీ బర్త్డే ఈరోజు, తను ఎలా మరిచిపోయాడు? హ్యారీ మెల్లగా పక్క మీద నుంచి లేచి తన మేజోళ్లు వెతుక్కోసాగాడు. అవి తన పక్క కింద దొరికాయి. ఒక మేజోడులో సాలీడు ఉంది. దాన్ని బయటికి తీసి హ్యారీ మేజోళ్లు వేసుకున్నాడు. హ్యారీకి సాలీళ్లతో మసిలే అలవాటు ఉంది. ఆంటీ వాళ్ళింట్లో వాడి మకాం మెట్ల కింద ఉన్న అల్మరాలోని, అందులోనే బోలెడన్ని సాలీళ్లు కూడా ఉంటాయి. తను నిద్రపోయేది కూడా అక్కడే కాబట్టి వాటితో కలిసి జీవించటం అలవాటైపోయింది వాడికి. బట్టలు వేసుకొని హాల్లో ఉన్న కిచెన్లోకి వెళ్ళాడు హ్యారీ. డడ్లీ బర్త్డేకి ఎన్నో బహుమతులతో టేబుల్ అంతా నిండిపోయింది. డడ్లీ కోరుకున్న కంప్యూటర్ వచ్చినట్టే ఉంది. ఇంకో టెలివిజన్ కూడా వచ్చింది. రేసింగ్ బైక్ కూడా వచ్చింది. డడ్లీ రేసింగ్ బైక్ ఎందుకు కావాలంటాడో హ్యారీకి అర్థం కాదు. ఎందుకంటే డడ్లీ బాగా లావు. ఎవరి మీదైనా పిడిగుద్దులు కురిపించాలంటే పొట్లగిత్తలా ముందుకొస్తాడు తప్ప మామూలుగా రోజువారీ ఎక్సర్సైజ్ చేయడమంటే అసహ్యం వాడికి. డడ్లీకి బాగా ఇష్టమైన పంచింగ్ బ్యాగ్ హ్యారీయే. కానీ హ్యారీ అంత తేలిగ్గా ఏం దొరకడు వాడికి. పైగా అలా కనిపించడు గాని హ్యారీ మహా చురుకు. బహుశా ఆ మెట్ల కింద చీకటి గదిలో ఉండవలసి రావటం వల్లనో ఏమో హ్యారీ తన వయసు పిల్లల కంటే బాగా పీలగా చిన్నగా ఉండిపోయాడు. కానీ వాడు తను ఉన్నదానికంటే కూడా బలహీనంగా కనిపిస్తాడు. డడ్లీ వదిలేసిన పాత బట్టలు తొడుక్కుంటూ ఉండటమే అందుకు కారణం. డడ్లీ హ్యారీకి నాలుగింతల లావుగా ఉంటాడు. బక్క చిక్కిన శరీరం, ముడుకులు కనిపించే మోకాళ్ళు, నల్లని జుట్టు, మెరిసే కళ్లతో ఉండే హ్యారీ గుండ్రటి కళ్లద్దాలు పెట్టుకుంటాడు. దానిపై చాలా చోట్ల సెల్లో టేప్ అంటించి ఉంటుంది. ఎందుకంటే డడ్లీ తరచూ పిడికిలు బిగించి కొట్టేది వాడి ముక్కు మీదే. హ్యారీకి తన రూపంలో బాగా ఇష్టమైనది ఒక్కటే, తన నుదుటిపైన చాలా సన్నగా మెరుపు ఆకారంలో ఉండే గుర్తు. ఊహ తెలిసినప్పటి నుంచి తన నుదుటి మీద ఉన్న ఆ గుర్తుని చూసుకుంటూనే పెరిగాడు. తనకింకా గుర్తుంది. ఆ ఈ గుర్తు తన నుదుటి మీద ఎలా వచ్చిందని అడిగాడు తను పెటూనియా ఆంటీని. వాడడిగిన మొట్టమొదటి ప్రశ్న అది. మీ అమ్మా నాన్న చనిపోయిన ఆ కారు యాక్సిడెంట్లోని నీకిలా వచ్చింది. ఊరికే ప్రశ్నలు అడక్కు, తెలిసిందా? హెచ్చరించింది ఆంటీ. ప్రశ్నలు అడక్కు, జీవితాన్ని శాంతియుతంగా గడపటానికి హ్యారీకి డర్స్లీల కుటుంబం విధించిన మొదటి నిబంధన అది. హ్యారీ టిఫిన్ తినబోతుంటే వెర్నాన్ అంకుల్ కిచెన్లోకి వచ్చాడు. జుట్టు శుభ్రంగా దువ్వుకో అరిచాడు. ఆయన హ్యారీకి గుడ్ మార్నింగ్ అంత అందంగా చెప్తాడన్నమాట.
వారానికి ఒకసారి వెర్నాన్ అంకుల్ హ్యారీని న్యూస్ పేపర్ పై నుంచి చూస్తాడు. చూసి జుట్టు పెరిగిపోయిందని కట్ చేయించుకోమని హ్యారీ మీద అరుస్తాడు. నిజానికి వాడి క్లాసులో ఉన్న పిల్లలందరూ కలిసి ఎన్నిసార్లు హెయిర్ కట్ చేయించుకుంటారో హ్యారీ అంతకంటే ఎక్కువసార్లే హెయిర్ కట్ చేయించుకుంటాడు. కానీ ఏం లాభం, హ్యారీ జుట్టు చాలా వేగంగా పెరుగుతుంది. డడ్లీ తల్లితో పాటు కిచెన్లోకి వెళ్ళాడు. హ్యారీ గుడ్లు వేయిస్తున్నాడు. డడ్లీని చూస్తే అచ్చం వెర్నాన్ అంకుల్ని చూసినట్టే ఉంటుంది. గులాబీ రంగులో ఉండే ఆ ముఖం, చిన్న మెడ, సన్నటి నీటి పొరతో ఉన్న నీలి కళ్ళు, బండ ముఖం, బంగారు రంగు జుట్టుతో ఉండే డడ్లీని చూసి వాళ్ళమ్మ పెటూనియా, అబ్బా నా డడ్లీ అచ్చం బాలదేవదూతలా ఉన్నాడు అంటుంది. కానీ హ్యారీకి మాత్రం వాడు విగ్గు పెట్టుకున్న పందిలా కనిపిస్తాడు. హ్యారీ గుడ్లు టిఫిన్ ప్లేట్లు తీసుకొచ్చి టేబుల్ మీద సర్దాడు. అక్కడ ప్లేట్లు సర్దటం అంత తేలికైన పనేం కాదు. ఎందుకంటే డడ్లీ బహుమతులతో నిండిన టేబుల్ మీద చోటు చాలా తక్కువగా ఉంది. ఇంతలో డడ్లీ తనకు వచ్చిన బహుమతులు లెక్క పెట్టుకుంటున్నాడు. వాడి ముఖం వాడిపోయింది. ముప్పై ఆరు, పోయిన సంవత్సరం కంటే ఇవి రెండు తక్కువ అన్నాడు వాడు మమ్మీ డాడీ కేసి చూస్తూ. నా బంగారు కొండవి కదూ నువ్వు, మార్జా ఆంటీ ఇచ్చిన గిఫ్ట్ని లెక్క పెట్టనే లేదు చూడు, అది మమ్మీ డాడీ ఇచ్చిన ఈ పెద్ద గిఫ్ట్ కింద దాక్కుంది. సరే అయితే ముప్పై ఏడు డడ్లీ అన్నాడు. వాడి ముఖం మళ్ళీ ఎర్రబారుతోంది. డడ్లీగాడి హంగామా మొదలవబోతుంది అనిపించింది హ్యారీకి. అందుకే వీలైనంత గబగబా టిఫిన్ తినటం పూర్తి చేయాలనే ప్రయత్నంలో కూరుకుంటూ తినసాగాడు. ఎందుకంటే డడ్లీ ఏ క్షణమైనా వస్తాడు. వచ్చిన తక్షణం టేబుల్ని ఒక్కసారిగా తల్లకిందులు చేస్తాడు. పెటూనియా ఆంటీకి కూడా ఇలాంటి ప్రమాదం ముంచుకొస్తుందని అనిపిస్తూనే ఉంది. అందుకే ఆమె, సరే మనం ఇప్పుడు బజారుకు వెళ్ళి నీకోసం రెండు బహుమతులు తెచ్చుకుందాం, సరేనా కన్నా? మళ్ళీ రెండు బహుమతులు చూసుకోమరి, సరేనా? డడ్లీ ఓ క్షణం సేపు ఆలోచించాడు. కూడటం కూడా కష్టమైన పనే వాడికి. చివరికి మెల్లగా అన్నాడు, అంటే నా దగ్గర ముప్పై ఏడు, ఆ పైన మరో రెండు, ముందు ముప్పై ఏడు, ఆ తర్వాత మరో రెండు, ముప్పై తొమ్మిది కన్నా అంది పెటూనియా ఆంటీ. ఓహో అంటూ సమాధ సమాధానపడినట్లు డడ్లీ కూర్చుని తనకి దగ్గరలో ఉన్న ఒక ప్యాకెట్ మీద పడ్డాడు. సరే అయితే అన్నాడు. బెర్నాన్ అంకుల్ మెల్లిగా నవ్వాడు. మన చంటాడు ఖర్చు పెట్టిన ప్రతి పైసాని పూర్తిగా వసూలు చేయాలని చూస్తాడు, అచ్చం వాళ్ళ డాడీలాగాని. భలే ఉందిరా డడ్లీ నీ ఆలోచన అంటూ ఆయన డడ్లీ తల మీద చేయి వేసి నిమిరాడు. సరిగ్గా అదే సమయంలో ఫోన్ మోగింది. పెటూనియా ఆంటీ ఫోన్ మాట్లాడడానికి వెళ్ళింది. ఇంతలో డడ్లీ బహుమతులకు చుట్టి ఉన్న ప్యాకింగ్ విప్పుతుంటే వెర్నాన్ అంకుల్ చూస్తున్నాడు. ఆ బహుమతుల్లో ఓ రేసింగ్ బైక్, ఓ video camera, remote control విమానం, పదహారు రకాల కొత్త వీడియో గేమ్స్, వీసీఆర్ వంటి ఆకర్షణీయమైన బహుమతులు ఉన్నాయి. డడ్లీ ఒక బంగారు రంగు రిస్ట్ వాచి ప్యాకింగ్ విప్పుతుంటే పెటూనియా ఆంటీ టెలిఫోన్ మాట్లాడి వచ్చింది. ఆమె ముఖంలో ఆందోళన, కోపం కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. పొద్దున్నే దుర్వార్త వినాల్సి వచ్చింది వెర్నాన్ అందామె. మిసెస్ ఫిగ్గుకి కాలు విరిగిందట. ఇప్పుడు ఆవిడ వచ్చి వీణ్ణి తీసుకెళ్లలేదు అంది హ్యారీ వైపు చూస్తూ. ఆ మాట విన్న మరుక్షణం డడ్లీ నోరు తెరుచుకుని ఉండిపోయాడు. హ్యారీకి భలే ఆనందంగా ఉంది. డడ్లీ పుట్టినరోజు వచ్చిందంటే ప్రతిసారి అంకుల్ ఆంటీ డడ్లీని వాడితో పాటు వాడి స్నేహితుల్లో ఎవడో ఒకణ్ణి వెంటేసుకుని రోజంతా అడ్వెంచర్ పార్కులు, హంబర్గర్ రెస్టారెంట్లు, మూవీలకు వెళ్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం హ్యారీని ఒక్కణ్ణి రెండు వీధుల అవతల మిస్సెస్ ఫిగ్ అనే ఓ పిచ్చి ముసలావిడ దగ్గర దిగబెట్టి వెళుతుంటారు. హ్యారీకి ఆమె అంటే చాలా చిరాకు, అసహ్యం. వాళ్ళ ఇల్లు ఇల్లంతా క్యాబేజీ వాసనే. పైగా మిస్సెస్ ఫిగ్ వాడికి తను అప్పుడెప్పుడో పెంచుకున్న పిల్లుల ఫోటోలు చూపిస్తుంది. ఇప్పుడేం చేద్దాం అడిగింది పెటూనియా ఆంటీ హ్యారీ వైపు తీక్షణంగా చూసి. ఇదంతా వాడి కుట్రే అన్నట్టు. మిసెస్ ఫిగ్ కాలు విరిగినందుకు తను విచారించాలని హ్యారీకి తెలుసు. కానీ మరో ఏడాది వరకు మిసెస్ ఫిగ్ పెంపుడు పిల్లులు, టిబిల్స్, స్నేయి, మిస్టర్ ఫాద్, ట్రస్టీలను చూడాల్సిన అవసరం లేదన్నప్పుడు ఆవిడ విరిగిన కాలు గురించి తాను విచారం వ్యక్తం చేయకపోయినా పర్వాలేదనే భరోసా ఉన్నప్పుడు హ్యారీ ఆ పని ఎందుకు చేస్తాడు? అందుకే మౌనంగా ఉన్నాడు. పోనీ మనం మార్జ్కి ఫోన్ చేస్తే సరిపోతుందేమో వెర్నాన్ అంకుల్ సలహా ఇచ్చాడు. నీకేమైనా పిచ్చా వెర్నాన్? ఆమెకు ఈ పిల్లాడంటేనే తెగ చిరాకు. డర్స్లీలు హ్యారీ గురించి ఇలాగే మాట్లాడుకుంటారు. అసలు వాడక్కడే ఉన్నా లేనట్టే లెక్క వాళ్ళకి. తాము మాట్లాడుకునే విషయాలేమీ అర్థం చేసుకోలేని మందమతిగానే జమకడతారు వాణ్ణి. ఏమిటి ఆవిడ పేరేమిటి? అదే నీ ఫ్రెండ్ యువాన్ ఉందేమోగా, తనకి సెలవులు, మజోర్కాలో ఉంది ఇప్పుడు విసురుగా చెప్పింది పెటూనియా. పోనీ మీరు నన్ను ఇంట్లో వదిలేసినా పర్వాలేదు అన్నాడు హ్యారీ. కనీసం ఈ ఒక్కరోజైనా తను టెలివిజన్లో కోరుకున్న ప్రోగ్రాంని చూడొచ్చు. వీలైతే డడ్లీ కంప్యూటర్ మీద గేమ్స్ అయినా ఆడుకోవచ్చని ఆశపడుతూ. ఆ మాటకి పెటూనియా ఆంటీకి నోట్లో పచ్చి వెలక్కాయ పడింది. అంటే తిరిగి ఇంటికి చేరేసరికి కొంప కొల్లేరైపోయి ఉండటం చూడాలన్నమాట మేం కోపంగా అరిచింది. నేను ఇంటినేమీ బాంబులేసి పేల్చేయను అన్నాడు హ్యారీ. కానీ వాడ మాట వినేవాళ్లెవరూ లేరక్కడ. సరే అయితే వీణ్ణి కూడా జూకి తీసుకుని వెళ్దాం అంది పెటూనియా ఆంటీ మెల్లగా. అక్కడ వీణ్ణి కారులో వదిలేద్దాం. ఆ కారు కొత్తది, వీణ్ణి ఒక్కణ్ణి అందులో వదలొద్దు డడ్లీ గొంతు చించుకుని ఏడుస్తూ చెప్పాడు. నిజానికి వాడు ఏడవటం కూడా కాదది. వాడు నిజం ఏడుపు వచ్చి ఏడ్చి ఎన్నో సంవత్సరాలై ఉంటుంది. కానీ వాడికి ఒక విషయం బాగా తెలుసు. ముక్కు మూతి ముప్పై మూడు వంకర్లు తిప్పి గట్టిగా ఏడిస్తే వాళ్ళమ్మ వాడికి కొండమీది కోతినైనా సరే తెచ్చిస్తుంది.
మా బంగారు తండ్రి, ఎవరైనా ఏడుస్తారా అలా? నీ పుట్టినరోజుని వాడు ఖరాబు చేస్తుంటే మీ మమ్మీ చూస్తూ ఊరుకుంటుందా ఏం? నచ్చచెప్పి వాణ్ణి ఎత్తుకుంది పెటూనియా. అమ్మ, వాడు కూడా వస్తే నాకస్సలు ఇష్టం ఉండదు, డడ్లీ ఉత్తుత్తి ఎక్కిళ్ళు పెడుతూ అరుస్తున్నాడు. అమ్మ, వాడెప్పుడూ అన్నీ పాడు చేసేస్తూ ఉంటాడు అంటూ రాగాలు తీస్తూనే ఉన్నాడు వాళ్ళమ్మ చంకలో కూర్చుని. మరోవైపు వాళ్ళమ్మ చేతుల మధ్యనున్న ఖాళీలోంచి చూసి హ్యారీని వెక్కిరిస్తున్నాడు. ఇంతలో డోర్ బెల్ మోగింది. ఓ my God, వాళ్ళు వచ్చేశారప్పుడే. పెటూనియా ఆంటీ కంగారు పడిపోతుంది. క్షణం తర్వాత డడ్లీని ఎప్పుడూ అంటిపెట్టుకుని తిరిగే స్నేహితుడు పియర్స్ పాల్కిస్ వాళ్ళమ్మ వచ్చారు లోపలికి. పియర్స్ బాగా సన్నగా ఉంటాడు. వీడి ముఖం చూస్తే అచ్చం చుంచు ముఖమే గుర్తుకొస్తుంది హ్యారీకి. డడ్లీ పిల్లల్ని కొట్టేటప్పుడు పియర్స్ ఆ పిల్లల్ని చేతుల్ని వెనక్కి విరిచి పట్టుకుంటాడు. అప్పటిదాకా ఏడుస్తున్న దొంగ ఏడుపు హఠాత్తుగా మానేశాడు డడ్లీ. హ్యారీకి తన అదృష్టం నమ్మశక్యం కాలేదు. కానీ ఒక అరగంట తర్వాత డర్స్లీల కారులో తను పియర్స్ డడ్లీలతో పాటు వెనుక సీటులో కూర్చుని ఉన్నాడు. జీవితంలో మొదటిసారి జూకు వెళుతున్నాడు. వాడి అంకుల్ ఆంటీలకు వాడి వాడినెక్కడ దిగబెట్టాలో తెలియక తమ వెంట తీసుకెళ్లాల్సి వస్తుంది. కానీ ఇంటి నుంచి బయలుదేరే ముందు వెర్నాన్ అంకుల్ హ్యారీని ఒక మూలకి తీసుకుని వెళ్ళాడు. చూడు, నీకిదే చెప్పటం అంటూ తన నేరేడు పండు రంగు ముఖానికి దగ్గరగా హ్యారీని పట్టి లాగుతూ వెర్నాన్ అంకుల్ హెచ్చరించాడు. జాగ్రత్తగా విను పిల్లాడా, పిచ్చి వేషాలు గాని వేసినట్టుంటేనా నిన్ను తీసుకెళ్లి క్రిస్మస్ వరకు ఆ అల్మరాలోనే పడేసి ఉంచుతా, తెలిసిందా? నిన్నలాంటిదేమీ చేయను, ఒట్టు అన్నాడు హ్యారీ. కానీ వెర్నాన్ అంకుల్ వాడి మాట నమ్మలేదు. ఆ మాటకొస్తే వాడి మాటని ఎవ్వరూ ఎన్నడూ నమ్మలేదు. అసలు సమస్య ఏమిటంటే హ్యారీ చుట్టూ తరచుగా ఎన్నో చిత్ర విచిత్రమైన సంగతులు జరుగుతూ ఉంటాయి. అవి అలా ఎందుకు జరుగుతాయో తనకు తెలియదని అంకుల్ ఆంటీలకు హ్యారీ ఎంతగానో చెప్పాడు. అయినా వాళ్ళు నమ్మలేదు. ఒకసారి పెటూనియా ఆంటీ హ్యారీ విషయంలో చాలా విసిగిపోయింది. మంగళ షాప్కు వెళ్ళి వచ్చాడు. కానీ అసలు ఎక్కడా క్రాపింగ్ చేసినట్టే లేదు. దానితో ఆమె కోపంతో మండిపడుతూ కత్తెర తీసుకుని వాడి జుట్టుని పొట్టిగా కట్ చేసింది. దాదాపు బట్టతలలాగా తయారైంది హ్యారీ తల. ముందు భాగంలో కొద్ది జుట్టు ఉంచింది, అది ఆ నుదుటి మీద భయంకరమైన చారికను కప్పిపుచ్చటానికి. ఆ వేషంలో హ్యారీని చూసి డడ్లీ దొర్లి దొర్లి నవ్వాడు. మరుసటి రోజు స్కూల్లో తనని పిల్లలు ఎంత వేళాకోళం పట్టిస్తారో ఆలోచిస్తే హ్యారీకి ఆ రాత్రి చాలాసేపు నిద్ర పట్టలేదు. వదులు బట్టలు, సెల్లో టేప్ వేసిన కళ్ళజోడు, తన వేషాన్ని చూసి ఇప్పటికే స్కూల్లో అందరూ ఏడిపిస్తుంటారు. కానీ మర్నాటి ఉదయం తను నిద్రలేవగానే పెటూనియా ఆంటీ కట్ చేయకముందు ఎంత జుట్టు ఉండేదో మళ్ళీ అంతే జుట్టు ఉంది. అందుకోసం తనని ఒక వారం వరకు అల్మరాలోనే ఉండాలని శిక్ష వేశారు. కానీ అసలు మళ్ళీ జుట్టు ఎలా పెరిగిందో తనకేం తెలుసు.
ఇంకోసారి పెటూనియా ఆంటీ వాడికి డడ్లీ వదిలేసిన పాత స్వెటర్ని బలవంతంగా ఎక్కించడానికి తెగ ప్రయాసపడింది. అది గోధుమ రంగు స్వెటర్, దాని మీద ఆరెంజ్ కలర్ పఫ్ బాల్స్ కూడా ఉంటాయి. హ్యారీ తలదూర్చడానికి ఆమె ప్రయత్నం చేసిన కొద్దీ అది పట్టలేదు సరికదా, ప్రతిసారి అది చిన్నదిగా ఇంకా చిన్నదిగా అయిపోయి చిట్ట చివరికి అది హ్యాండ్ పప్పెట్ సైజులోకి వచ్చింది. బహుశా స్వెటర్ ఉతుకుల్లో పడి అలా చిన్నగా అయిపోయి ఉంటుందనే నిర్ణయానికి వచ్చింది పెటూనియా. అందుకనే హ్యారీకి శిక్ష పడలేదు. వాడికి అదే పెద్ద ఉపకారం. ఇదిలా ఉండగా ఒకసారి హ్యారీ స్కూల్ కిచెన్లపై ఉన్న రూఫ్ మీద కనిపించాడు. దాంతో వాడు మరింత ఇరకాటంలో పడ్డాడు. అసలేమైందంటే, ఒకసారి మామూలుగానే డడ్లీ గ్యాంగ్ హ్యారీ వెంటపడింది. వాడు పరిగెత్తబోయాడు. కానీ తన ప్రమేయం లేకుండానే ఎవరో తీసుకెళ్లి కూర్చోబెట్టినట్టు పొగగొట్టం మీద కూర్చున్నాడు. అసలు తను అక్కడికి ఎలా వెళ్ళాడో వాడికి ఆశ్చర్యమే. ఫలితంగా ఆ school head mistress Harry school బిల్డింగులు ఎక్కుతున్న వైనం వివరిస్తూ డర్స్లీలకి చాలా కోపంగా ఓ ఉత్తరం రాసింది. అందుకు శిక్షగా తనను వెర్నాన్ అంకుల్ అర్మలాలో బంధించాడు. అప్పుడు హ్యారీ అంకుల్తో తను కిచెన్ డోర్స్ వెనకాల ఉన్న పెద్ద చెత్త పాత్రలపై దూకటానికి మాత్రమే ప్రయత్నించానని, తను పొగగొట్టం మీదికి ఎలా వెళ్ళానో తనకి కూడా తెలియదని మొత్తుకుని చెప్పాడు. అయినా అంకుల్ వినలేదు. బహుశా జంప్ చేసే సమయంలో గాలి ఆ వైపుకి విసిరేసి ఉంటుందని హ్యారీ అనుకున్నాడు. కానీ ఈరోజు అలాంటి తప్పిదాలేమీ జరగవు. పైగా డడ్లీతోనూ వాడి ఫ్రెండ్ పియర్స్తోనూ రోజులాగా స్కూల్లో కాకుండా బయట వేరే చోటికి కలిసి వెళ్ళటం సరదాగానే ఉంది. ఆ వెళ్లే చోటు స్కూల్, తన కబ్బోర్డ్, క్యాబేజీ వాసన వచ్చే మిసెస్ ఫిగ్ డ్రాయింగ్ రూమ్ కాక మరే చోటైనా బాగానే ఉంటుంది. కారు డ్రైవింగ్ చేస్తూ వెర్నాన్ అంకుల్ అందరినీ తప్పుపడుతుంటాడు, పెటూనియా ముందు గొప్పలు ప్రదర్శించుకోవడానికి. ఇతరుల ప్రవర్తనలో తప్పులు వెతకడమంటే వెర్నాన్కి మహాసరదా. ఆఫీస్లో ఉద్యోగాలు ఉద్యోగులు Harry, council Harry, bank Harry ఇలా ఏ టాపిక్ ఎత్తుకున్నా ఏదో వంకన హ్యారీని తిట్టడంతోనే ముగుస్తుంది. ఇప్పటి విషయం మోటార్ సైకిళ్ళు. ఇంతలో ఓ మోటార్ సైకిల్ వీళ్ల కారుని దాటి దూసుకెళ్ళింది. ఇక మొదలైంది వెర్నాన్ అంకుల్ వ్యాఖ్యానం. ఈ కాలం కుర్రాళ్ళు ఉత్త పోకిరి వెధవలనుకో, కొంపలకి తిన్నగా తిరిగిళ్లే రకం కాదు ఈ ఘటాలు అన్నాడు. నాకు మోటార్ సైకిల్ కలలోకి వచ్చింది, అది గాల్లో ఎగురుతోంది అన్నాడు హ్యారీ అకస్మాత్తుగా తనకొచ్చిన కలని గుర్తు చేసుకుంటూ. మోటార్ సైకిల్ మాట వచ్చేసరికి అనుకోకుండా వాడికి తన కల గుర్తుకొచ్చింది.
కాస్త ఉంటే వెర్నాన్ అంకుల్ కారు ఎదుటి కారుని ఢీకొట్టి ఉండేది. లావుపాటి బీట్రూట్ దుంపకి మీసాలు పెడితే ఎలా ఉంటుందో చూడాలంటే ఆ క్షణంలో వెర్నాన్ అంకుల్ ముఖం చూస్తే సరిపోతుంది. ఆయన తన సీటులో కుడివైపు ఒరిగి హ్యారీ మీద గట్టిగా అరుస్తూ, మోటార్ సైకిళ్ళు గాల్లో ఎగరవు అని గాండ్రించాడు. డడ్లీ పియర్స్ వంకర నవ్వులు నవ్వారు. నాకు తెలుసు అవి అవి ఎగరవని అన్నాడు హ్యారీ. ఊరికే అదో కల అంతే. తరువాయి భాగం మరో వీడియోలో.